తెలంగాణ భారతీయ జనతా పార్టీలో వినూత్న మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పార్టీ అధ్యక్ష పదవి నుంచి ఇటు కిషన్ రెడ్డి తప్పుకోవడంతో ఎవరు నూతన అధ్యక్షుడు అనే అంశంపై లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పార్టీలో ఎప్పటి నుంచో సీనియర్ నాయకుడిగా, ఎమ్మెల్సీగా అనేక పదవులు నిర్వహించిన ఎన్ రామచంద్రరావు పేరు నిన్న తెర మీదకి వచ్చింది. ఆయనకు దాదాపు పార్టీ అధ్యక్ష, తెలంగాణ అధ్యక్ష పదవి ఖరారైందనే చర్చ కూడా జరిగింది. అయితే దీని అధిష్టానం ఇంతవరకు ఖరారు చేయలేదు, ఒక నిర్దిష్టమైన సమాచారం కూడా పంపించలేదు. గతంలో మనం అనేక పేర్లు కూడా చూసాం. బండి సంజయ్కి మళ్ళీ బాధ్యతలు కట్టబెట్టబోతోంది బీజేపీ అధిష్టానంలో చర్చ వచ్చింది, అది ఊహాగానాలుగానే మిగిలిపోయాయి. ఆ తర్వాత డీకే అరుణ పేరు తెర మీదకి వచ్చింది, అది కూడా ఊహాగానాలుగానే మిగిలిపోయింది. ఇక తాజాగా ఇటు ఎన్ రామచంద్రరావు ఉన్నాడు, చింతల రామచంద్రారెడ్డి పేరు వినిపిస్తోంది. ఎవరు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు అవుతారనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. అయితే మంత్రుల ప్రమాణ స్వీకారం, పోర్ట్ఫోలియోస్ బాధ్యతల స్వీకరణ తర్వాత తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎవరు అనే అంశంపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి ఢిల్లీలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్, అట్లాగే ఇతర ముఖ్య నాయకులతో, ఎంపీలతో బీజేపీ అధిష్టానం అమిత్ షా కానీ వీళ్ళందరూ కూడా చర్చలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎవరిని ఎంపిక చేస్తే రాబో 2 సంవత్సరాల్లో పార్టీని బలోపేతం దిశగా అడుగులు వేయిస్తారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తెలంగాణలోనే సీనియర్ బీజేపీ నాయకులకు ఒకరికి ఈ బాధ్యతలు కట్టబెట్టాలి, పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలి, అందరినీ ఒక తాటిపై నడిపించి పార్టీ బలోపేతం దిశగా కృషి చేయాలి అనే కోణంలో ఎవరైతే ఉన్నారో, నాయకత్వ లక్షణాలున్న నాయకుడు ఉన్నారో ఆ నాయకుడిని ఒకసారి బీజేపీ అధ్యక్ష పదవికి ఎంపిక చేసేందుకు కూడా అధిష్టానం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక అనేక ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయి సానుభూతి ఉన్న సీనియర్ నాయకులను కూడా అధ్యక్ష పదవి రేసులో ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ కోణంలోనే ఎన్ రామచంద్రరావుకి పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టి ఒకసారి అవకాశం కల్పించే దిశగా అధిష్టానం సమాలోచన జరుపుతున్నట్లు కూడా సమాచారం వస్తోంది.